అందరికీ నమస్కారం. నా పేరు విజయ విజయలక్ష్మి. నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. వీలైనప్పుడల్లా మీకు కొన్ని విషయాలు చెప్తానన్నాను కదా. ఇప్పుడు చెప్పబోయేది పిల్లల చదువుల విషయం. అందరూ అనుకుంటారు మా పిల్లలు సరిగా చదవట్లేదు అని, వాళ్ళ పని వాళ్ళు సరిగా చేసుకోవట్లేదని, దానికి కారణం ముఖ్యంగా వారి బద్ధకమని అనుకుంటారు. కానీ ఆ బద్ధకానికి కారణం ఏంటో తెలుసా మీకు? వాళ్ళు తీసుకునే ఆహారమే, బరువైన ఆహారమే. స్కూల్కు వెళ్ళే పిల్లలకు ఏకాగ్రత పెరిగి బద్ధకం తగ్గి మేధాశక్తిని పెంచుకుంటూ వారి వారి సాధనకు వారి శరీరం సహకరించేలా చేయాలంటే వాళ్ళు తీసుకునే ఆహారం ముఖ్య పాత్ర వహిస్తుంది. స్కూల్కు వెళ్ళే పిల్లలకు ఏకాగ్రత పెరిగి బద్ధకం తగ్గి మేధాశక్తిని పెంచుకుంటూ వారి వారి సాధనకు వారి శరీరం సహకరించేలా చేయాలంటే వాళ్ళు తీసుకునే ఆహారము ముఖ్య పాత్ర వహిస్తుంది. పిల్లల ఆహార అలవాట్లు మెల్లమెల్లగా మార్చడం ద్వారా వారికి సహాయం చేయవచ్చు. ఎక్కువగా ఉడికిన పదార్థాలు కాకుండా న్యాచురల్ ఫుడ్, సహజంగానే లభించే ఆహార పదార్థాలను తేలిగ్గా జీర్ణించుకునే సహజ ప్రాణశక్తి ఉన్న ఫుడ్, బాగా కడిగిన ఆకుకూరలు, కూరగాయలు, కొంచెం వేడి నీటిలో ఉప్పు నీటిలో కడిగినా పర్వాలేదు. విత్తనాలు నానబెట్టుకొని మొలకెత్తినవి కానీ పచ్చి రసాలు మొదలైనవి, ఉడికించిన వేయించిన ఇడ్లీ, దోశ, వడలకు బదులుగా తీసుకోవడం వలన తేలికైన పొట్టతో చలాకీగా యాక్టివ్గా రోజంతా ఉంటారు. సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన వెంటనే జ్యూసులు, బాదాం, వాల్నట్స్, పచ్చి కొబ్బరి తురుము, ముఖ్యంగా ఓ 2 ఎండు ఖర్జూరాలు రోజు తినిపిస్తే ఎంత యాక్టివ్గా ఉంటారో, ఎంత హుషారుగా ఉంటారో మీరే 10 రోజుల్లో గమనిస్తారు. పొట్టలో ఆహారం ఎక్కువగా ఉన్నప్పుడు సహజంగానే మన ప్రాణవాయువు సంఖ్య తగ్గి బద్ధకాన్ని తెస్తుంది. అందుకే చాలా మందికి డ్రౌజినెస్ ఎక్కువగా కనిపిస్తుంది. ఆహారం మార్చు, ఆహ్లాదం పంచు. మహర్షులు, గొప్ప గొప్ప స్వామీజీలు ఎక్కువ కాలం సాధనతో ఆరోగ్యంగా జీవించి ఉండడానికి కారణం వారి ఈ మిత ఆహార పద్ధతి. ఏకభుక్తి సదాయోగి అంటారు కదా. ఒకసారి లేదా 2 సార్లు తినండి. తేలిగ్గా అరిగేవి, డైజెస్ట్ అయ్యేవి తినండి. సహజ ప్రాణశక్తినిచ్చే ఆహారాన్ని మాత్రమే తినండి. పొట్టను ఖాళీ పెట్టు, సాధనపై మెరుగుపెట్టు. ఇవన్నీ మీకు అందరికీ తెలిసిన విషయాలే, నేను గుర్తు చేశాను అంతే. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సీరియస్గా మీకు ఒక జోక్ చెప్పనా? ఖాళీ కడుపు అంటే కడుపు కాల్చుకోవడం కాదండోయ్. తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, అది సరిగ్గా సమయానికి ఏ ఆహారం ఏ సమయంలో తీసుకోవాలో తీసుకోకూడదో మరొక వీడియోలో మీకు చెప్తాను. అందరికీ ఆరోగ్యమస్తు.